Welcome back. ఏలూరులో అల్లూరి సీతారామరాజు స్టేడియం వద్ద అల్లూరి సీతారామరాజు విగ్రహావిష్కరణ చేశారు ఎమ్మెల్యే బడేటి చంటి. అనంతరం స్కూల్ విద్యార్థులకు పుస్తకాల పంపిణీ, రక్తదాన శిబిరం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అల్లూరి సీతారామరాజు మన్యం వీరుడని, తన జీవితం అంతా ప్రజల కోసం ధారపోశాడని ఎమ్మెల్యే అన్నారు.
ఈ రోజున అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా అయితే ఆ రోజున బ్రిటిష్ వారు ఏదైతే మన భారతదేశాన్ని మరి బానిసత్వంగా చూస్తూ ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు, మన్యంలో వాళ్ళందరినీ కూడా బానిసలుగా చూస్తున్నప్పుడు 27 ఏళ్ల ప్రాయంలో మరి ఎదురొడ్డి బ్రిటిష్ వారికి గుండెలకి వాళ్ళందరిలో స్ఫూర్తిని నింపి ఒక పోరాట స్ఫూర్తిని ఇప్పటికీ కూడా స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా మనం అల్లూరి సీతారామరాజును మర్చిపోలేకపోతున్నాం అంటే ఆ రోజు ఆయన చూపించిన తెగువ ధైర్యమే ఈనాటికి కూడా ఈ విధంగా ఉండిపోతుందని మీరందరూ కూడా గుర్తించుకుంటారు. ఎంతో మంది నాయకులు ఉన్నారు, 10 మంది 15 మంది నాయకులు స్వతంత్రం కోసం పోరాడిన వాళ్ళు చిరస్థాయిగా మిగిలిపోతారు. కానీ 27 సంవత్సరాలకే అంత కీర్తి ప్రతిష్టలు సాధించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది అల్లూరి సీతారామరాజు. అలాగే ఈ స్టేడియంని ఆయన చిహ్నంగా కడితే ఇవాళ వరకు కూడా ఈ స్టేడియం పేరు తెలియని వాళ్ళు ఎంతో మంది చిన్నారులకి చరిత్ర కానీ ఈ స్టేడియం పేరేంటనేది కానీ తెలియదు. నేను ఒక విగ్రహం పెట్టమన్నా కానీ ఇది అల్లూరి సీతారామరాజు స్టేడియం అని తెలియాలనే ఉద్దేశంతో దానికి మరి అదే ఏదైతే స్టీల్ లెటర్స్ కూడా పెట్టి మేము చేస్తామని చెప్పి అది కూడా చేశారు. చిరస్థాయిగా అల్లూరి సీతారామరాజు స్టేడియం ఉన్నంత కాలం కూడా అది చిరస్థాయిగా ఉండిపోద్దంటే అది క్షత్రియ వర్గం వారు తీసుకున్న తెగించిన చొరవ అని చెప్పి మీ అందరికీ కూడా తెలియవలసిన పరిస్థితి ఉంది. దాంట్లో ఇంకా కొంత అభిమానంతో బుజ్జి గారి పేరు కూడా మేము ద్వారానికి పెడతా ఉన్నాం. అది టెక్నికల్ గా కానీ ఇది కానీ కుదరదన్న ఉద్దేశంతో తర్వాత ఏదన్నా స్టాండ్లు పెట్టినప్పుడు అవసరం అయితే ఆ స్టాండ్కి అయ్యే ఖర్చు నేను భరాయిస్తాను, అప్పుడు బుజ్జి గారి పేరు పెడతాం అంటే వాళ్ళు అభిమానంతో ఆ మాట అన్నందుకు నేను కూడా వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. డెఫినెట్ గా ఎవరైతే ఉన్నారో సమాజంలో ప్రతిదీ కూడా మంచి కార్యక్రమం జరిగినప్పుడు అందరూ కూడా దానికి సహకరించాలి. ఈ రోజున అల్లూరి సీతా